Hi friends, welcome to TFC Media Planet Leaf. మన దేశంలో అద్భుతమైన ఇంజనీరింగ్ పరిజ్ఞానంతో కట్టిన ఎన్నో పురాతన ఆలయాలున్నాయి. ఎటువంటి క్రేన్లు, ఆధునిక పరికరాలు లేని ఆ కాలంలోనే మన పూర్వీకులు ఎన్నో అద్భుతమైన ఆలయాలను నిర్మించారు. అటువంటి ఆలయాలను చూడటానికి, ఆ నిర్మాణ నైపుణ్యంపై పరిశోధనలు చేయడానికి కేవలం మన దేశం నుంచే కాకుండా ఎన్నో దేశాల నుంచి శాస్త్రవేత్తలు ఇక్కడికి వస్తుంటారు. ఇదిలా ఉంటే కొన్ని శతాబ్దాల క్రితం మన దేశంలో నిర్మించిన ఓ ఆలయాన్ని ఏ శాస్త్రవేత్త తాకే ప్రయత్నం చేయడు. కనీసం దాని దగ్గరకు వెళ్ళడానికి కూడా భయపడతాడు. ఎటువంటి ఆధునిక పరికరాలు లేని ఆ కాలంలో కేవలం ఒక్క రాత్రిలో ఆ భారీ ఆలయం నిర్మితమైంది. శాస్త్రవేత్తలకు ఆ ఆలయం జోలికి వెళ్లాలంటే వెన్నులో వణుకు పుడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ మాటలు వినగానే కొన్ని శతాబ్దాల క్రితం ఒక్క రాత్రిలో ఆ భారీ ఆలయాన్ని ఎవరు ఎలా నిర్మించారు, అటువంటి అద్భుత కట్టడాన్ని పరిశీలించడానికి శాస్త్రవేత్తలు ఎందుకు భయపడుతున్నారు, ఇంతకీ ఆ ఆలయాన్ని మనుషులే కట్టారా, అసలు ఆ ఆలయం ఎక్కడుంది, దాని చరిత్ర ఏమిటి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి వస్తాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. విద్యకు పుట్టినిల్లు మన భారతదేశం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మన దేశం విశ్వగురు అనే పేరు గడించింది. నేటి ఆధునిక శాస్త్రవేత్తల దగ్గర కూడా లేని పరిజ్ఞానాన్ని మన ఋషులు, మహర్షులు ఏనాడో సాధించారు. ఆ పరిజ్ఞానంతోనే మన దేశంలో ఎన్నో అద్భుతమైన కట్టడాలు కట్టారు. మరీ ముఖ్యంగా మానవ సమాజం ధర్మబద్ధంగా జీవించడానికి అవసరమయ్యే శక్తిని ఇచ్చే ఆలయాలను అద్భుతంగా నిర్మించడానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. అందుకే ఏళ్లు కరిగిపోయినా, శతాబ్దాలు గడిచినా ఇప్పటికీ చెక్కు చెదరని పురాతన ఆలయాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి. అటువంటి ఆలయాలలో ఒకటే kakanmath ఆలయం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మోరేనా జిల్లాలో ఉన్న సిహోనియా అనే ఊరికి సమీపంలో ఈ kakanmath ఆలయం ఉంది. ఇది కేవలం ఒక పురాతనమైన ఆలయమే కాకుండా ఒకప్పటి మన ఋషుల మహాద్భుతమైన ఇంజనీరింగ్ ప్రతిభకు, అంతకు మించి ఎన్నో రహస్యాలకు నెలవు. ఇన్ని విశేషాలున్న ఈ ఆలయంపై పరిశోధన చేయడానికి నేటి ఆధునిక శాస్త్రవేత్తలు సాహసం చేయరు. వారు ఎందుకని ఆ ఆలయాన్ని ముట్టుకోవడానికి భయపడతారో తెలుసుకోవాలంటే ముందు ఆ ఆలయ చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ప్రస్తుతం మన దగ్గర అందుబాటులో ఉన్న అధికారిక సమాచారం ప్రకారం kakanmath ఆలయాన్ని 11వ శతాబ్దంలో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న కచ్చపఘట రాజవంశానికి చెందిన కీర్తి రాజా నిర్మించినట్లు తెలుస్తోంది. కొన్ని దశాబ్దాల క్రితం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పురాతన నగరాలలో ఒకటైన గ్వాలియర్లో దొరికిన ఒక శిలాశాసనంలో ఈ kakanmath ఆలయం గురించిన వివరణ ఉంది. అందులో సింహపానీయ నగరం దగ్గర కీర్తిరాజా భవ్యమైన మహా ఆలయాన్ని పార్వతీపతి శివయ్య కోసం కట్టించాడని ఉంది. ఇప్పటి సిహోనియా నగరాన్ని ఒకప్పుడు సింహపానీయ అని పిలిచేవారని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ ఆలయ నిర్మాణం ఎలా సాగిందనే దానిపై ఎటువంటి ఆధారాలు దొరకలేదు. దాదాపు 120 అడుగుల ఎత్తుండే ఆ శివాలయాన్ని కేవలం ఒక్క రాత్రిలోనే నిర్మించారని స్థానికంగా వినిపిస్తున్న కథల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఈ kakanmath ఆలయాన్ని నిర్మించడానికి వినియోగించిన రాళ్లు ఆ ప్రాంతంలో ఎక్కడా దొరకవని నిపుణులు చెబుతున్నారు. నాడు kakanmath ఆలయాన్ని నిర్మించడానికి బలమైన గ్రనైట్ రాళ్లను కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి అక్కడికి తీసుకురావడం జరిగింది. ఎంతో బరువుండే ఆ రాళ్లను ఎటువంటి ఆధునిక పరికరాలు, వాహనాలు లేని ఆ కాలంలో అంత దూరం నుంచి ఎలా తీసుకువచ్చారు, అలా తెచ్చిన వాటిని అంత ఎత్తుకి ఎలా లేపారనే విషయాలు నేటికీ మిస్టరీయే. kakanmath ఆలయ నిర్మాణంలో ఉన్న మరో వింత ఏమిటంటే ఆ ఆలయ నిర్మాణంలో సిమెంట్, సున్నం వంటి పదార్థాలను వాడకుండా కేవలం ఒక రాయిపై మరో రాయిని పేర్చి నిర్మించడం జరిగింది. అన్ని శతాబ్దాల క్రితం ఇటువంటి అద్భుతమైన ఆలయాన్ని మనుషులు నిర్మించడం కష్టమని, అది కూడా ఒక్క రాత్రిలో నిర్మించడం అసాధ్యమని, ఈ పని కేవలం శక్తివంతమైన దయ్యాల పని అయ్యి ఉంటుందని స్థానిక ప్రజలు చెబుతుంటారు. మన పురాణాల ప్రకారం శివుడిని కేవలం మనుషులే కాకుండా ఎన్నో రకాలైన శక్తులు ఆరాధిస్తూ ఉంటాయని, వాటిలో దయ్యాలు కూడా ఒకటని చెప్పడం జరిగింది. శ్మశానవాసి అయిన పరమేశ్వరుడు అక్కడుండే దయ్యాలను తన అధీనంలో ఉంచుకుని ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా చేస్తాడని కూడా మన పురాణాలలో చెప్పబడింది. అందుకే ఆ స్వామిపై ఉన్న భక్తి వల్ల దయ్యాలు రాత్రికి రాత్రి kakanmath ఆలయాన్ని నిర్మించినట్లు మధ్యప్రదేశ్లో వినిపించే ఎన్నో జానపదాలలో ప్రస్తావించబడి ఉంది. ఇక kakanmath ఆలయం పేరు వెనుక కూడా కొన్ని కథనాలున్నాయి. ఒకప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించిన సురాజ్ పాలా రాజు భార్య అయిన కకనావతి పేరు మీదనే ఆ ఆలయానికి kakanmath అనే పేరు వచ్చిందని కొన్ని కథనాల ద్వారా తెలుస్తోంది. రాణి కకనావతి ఆ శివాలయంలో క్రమం తప్పకుండా విశేషమైన పూజలు చేసేదని, ఆ ఆలయ అభివృద్ధికై ఆమె ఎంతగానో కృషి చేసిందని, అందువల్లనే ఆమె భర్త ఆ ఆలయానికి kakanmath అనే పేరు పెట్టాడని కొంతమంది స్థానికులు చెబుతుంటారు. అయితే ఈ గాథను చాలామంది చరిత్రకారులు అంగీకరించరు. రాణి కకనావతి పేరు మీద ఆ ఆలయానికి kakanmath అనే పేరొచ్చిందని చెప్పడానికి ఒక్క ఆధారం కూడా దొరకలేదని వారు వాదిస్తున్నారు. ఒకప్పుడు kakanmath కేవలం ఒక ఆలయం మాత్రమే కాకుండా మఠంలాగా కూడా భాసిల్లింది. ఆ కాలంలో ఆ మఠాన్ని కనక్ మఠ్ అని పిలిచేవారని చరిత్రకారులు చెబుతున్నారు. సంస్కృత భాషలో కనక్ అంటే బంగారం అనే అర్థం ఉంది.
బంగారం వంటి అమూల్యమైన జ్ఞానాన్ని అందించే ప్రదేశం గనుక ఆ ఆలయాన్ని కనక్మఠ్ అని పిలిచేవారని, ఆ పేరే కాలగమనంలో కకన్మఠ్గా మారిపోయిందని చరిత్రకారుల వాదన. మన దేశంపై ముస్లింలు చేసిన దండయాత్రలలో ఎన్నో ఆలయాలను నాశనం చేసిన సంగతి మనకు తెలిసిందే. ఆ క్రమంలోనే kakanmath ఆలయాన్ని కూడా చాలా వరకు నాశనం చేసినట్లు చరిత్ర చెబుతోంది. మధ్యప్రదేశ్ ప్రాంతాన్ని మొఘలులు ఆక్రమించే సమయంలో kakanmath ఆలయం ఎనలేని సంపదతో తులతూగేది. దాంతో మొఘలులు kakanmath ఆలయాన్ని దోచుకుని దాన్ని నాశనం చేయడానికి శతవిధాలుగా ప్రయత్నించారు. అయితే ఎంతో పటిష్టంగా కట్టిన kakanmath ఆలయాన్ని సాధారణ కత్తులు, బరిసెలు, గడ్డపారలతో కదిలించలేకపోయారు. దాంతో ఆ ఆలయంపై ఫిరంగులతో దాడి చేసినట్లు చరిత్ర చెబుతోంది. ఈ క్రమంలో ఒకప్పుడు kakanmath ఆలయం చుట్టూ ఉన్న ఉపాలయాలను పూర్తిగా నాశనం చేసి ప్రధాన ఆలయాన్ని మాత్రం కూల్చలేకపోయారని చరిత్రకారులు చెబుతున్నారు. దాంతో అప్పటి నుంచి kakanmath ఆలయం శిథిలాలయంలా మిగిలిపోయింది. ఇక్కడున్న మరో విశేషం ఏమిటంటే, నాడు ముష్కరులు చేసిన దాడిలో ధ్వంసమైన నేటికి ఆ ఆలయం అలాగే నిలబడి ఉంది. ఎన్నో భారీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా kakanmath ఆలయం ఇంకా కూలిపోకుండా ఉండటం ఒక అద్భుతమని చెప్పవచ్చు. ప్రస్తుతం భారత పురావస్తు శాఖ అధీనంలో ఉన్న kakanmath ఆలయం మన దేశంలో ఉన్న ప్రముఖ టూరిస్ట్ ప్రదేశాలలో ఒకటిగా ఉంది. మొఘలుల దాడిలో బాగా దెబ్బతిన్న ఆ ఆలయంపై పరిశోధనలు చేసే క్రమంలో రాళ్లను కదిలించడం వల్ల పూర్తి నిర్మాణం కూలిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అందువల్లనే kakanmath ఆలయాన్ని శాస్త్రవేత్తలు ముట్టుకోవడానికి భయపడుతున్నారు. అంతేకాదు, కేవలం శాస్త్రవేత్తలనే కాకుండా సాధారణ ప్రజలను కూడా భయపెట్టే మరో విషయం kakanmath ఆలయం దగ్గర ఉంది. అదేమిటంటే, రాత్రి సమయంలో kakanmath ఆలయం దగ్గర ఎవరైనా ఉంటే తెల్లవారేసరికి వారు భయంతో పిచ్చి పట్టిన వారిలా మారడమో లేక గుండాగి చనిపోవడమో జరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. రాత్రి సమయంలో kakanmath ఆలయం దగ్గర దయ్యాలు సంచరిస్తాయని, అవి అక్కడుండే మనుష్యులను భయంకరంగా వేధిస్తాయని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళలో అక్కడున్న ఎంతో మందికి అటువంటి అనుభవం అయ్యిందని కూడా చెబుతున్నారు. ఈ విషయంపై స్థానికంగా రెండు కథనాలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు ఆ గుడిని దయ్యాలు కట్టడం వల్ల రాత్రి వేళలో దయ్యాలు అక్కడికి వచ్చి శివయ్యకు సేవ చేస్తాయని, అందువల్ల ఆ సమయంలో మనుష్యులు వెళితే తీవ్ర ఇబ్బందులకు గురి కావలసి వస్తుందని ఒక కథనం. మరో కథనం ప్రకారం పూర్వం మొఘల్ దుండగుల దాడులలో kakanmath ఆలయం దగ్గర తీవ్రమైన నరమేధం జరిగింది. ఆ సమయంలో kakanmath ఆలయం దగ్గరున్న ప్రజలను, అక్కడ పూజలు నిర్వహిస్తున్న పూజార్లను మొఘలులు నిర్దయగా చంపారు. అలా ఆనాడు చనిపోయిన వారి ఆత్మలే నేటికీ అక్కడ రాత్రి వేళలో సంచరిస్తున్నాయని చెబుతారు. ఈ కారణాల వల్లనే నేటికీ kakanmath ఆలయానికి పగలంతా రక్షగా ఉండే సెక్యూరిటీ సిబ్బంది రాత్రి సమయంలో మాత్రం దగ్గరలో ఉండే గ్రామాలలోకి వెళ్ళి తిరిగి సూర్యోదయం అయ్యాకే గుడి దగ్గరకు వస్తారని స్థానికులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.